ఈ రోజున మిథున్ రెడ్డి గారు రేపు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు చెప్పి అంటారు, బయట ట్రోల్ చేస్తున్నారు. ఎలా స్పందిస్తారు? ఏం చెప్తారు సార్?
అసలు స్కామే లేదు లిక్కర్లో. కేవలం రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, ముఖ్యంగా పెద్దిరెడ్డి గారి కుటుంబాన్ని, జగన్మోహన్ రెడ్డి గారిని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలని అనగదొక్కడానికి రాజకీయ కక్షతో ప్రజల్లో సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అమలు చేయలేక వీళ్ళంతా కూడాను మిథున్ రెడ్డి గారు చంద్రబాబు సొంత జిల్లా, అసలు మిథున్ రెడ్డి గారిని మూడు సార్ల నుంచి స్వయంగా వాళ్ళ వదిన పురంధరేశ్వరి గారిని ఒకసారి ఎంపీగా పెట్టి ఓడిపోయి కూటమంతా కూడా కలిసేసి మాజీ ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డిని పెట్టినా కూడా మిథున్ రెడ్డి గారిని ఓడగొట్టలేకపోయినా అనేటువంటి ఉద్దేశంతో, అదేవిధంగా కాలేజీ నుంచి కాంగ్రెస్ హయాం నుంచి టీడీపీతో చంద్రబాబుతో, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున చంద్రబాబుతో చిత్తూరు జిల్లాలో పోరాటం చేస్తూ ప్రతి అడుగులో కూడా జిల్లాను ఆధిపత్యంలో పెద్దిరెడ్డి గారు సంపాదించుకుంటారు ప్రజలమన్న అనే ఉద్దేశంతో peddireddy mithun reddy గారిని ఈరోజు అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేశారు. గతంలో కూడా రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో మనం చూసాము. అప్పుడు కూడాను వంద రోజులు ఎయిర్పోర్ట్లో ఏదో నాడని వంద రోజులు బెయిల్ రాకోకుండా సెంట్రల్ జైలుకి పంపించేసిన మిథున్ రెడ్డి గారిని రాజకీయంగా ఏ విధంగా వేధించారో చూసాము. ఈ వేధింపులు ఏదైనా చేసినా కూడా రాజకీయంగా కక్ష కట్టినా జగన్మోహన్ రెడ్డి గారిని కానీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ, అదేవిధంగా మిథున్ రెడ్డి గారిని కానీ ఏమీ చెయ్యలేరు. ఎందుకంటే ప్రజాబలం అనేటువంటిది మా వైపు ఉంది. మీరు ఈవీఎంలనో లేకపోతే ఇంకొకటో సూపర్ సిక్స్ మాయలో చేసి కేవలం ఎన్నికల్లో నెగ్గినారు తప్ప ఆ గెలిచిన సంతోషం కూడా మీకు లేదు. ఎందుకంటే చెప్పిన వాగ్దానాలు అమలు చేయలేదు, ప్రజల్లో వ్యతిరేకత వస్తుంది, జగన్మోహన్ రెడ్డి గారి పట్ల విపరీతమైనటువంటి అభిమానం ప్రజాభిమానం వస్తుంది. కాబట్టే రాజకీయ కక్షలతో వీళ్ళందరినీ కూడా అణిచి తొక్కడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఒటిడి ఇంతింత ఇంతింత అనేటువంటి ఉద్దేశం అదే ఉంది కదా, ఆ యొక్క సామెతలాగా మీరు ఎంత అనగదొక్కాలనుకుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కానీ, పెద్దిరెడ్డి గారి కుటుంబాన్ని కానీ, జగన్మోహన్ రెడ్డి గారిని కానీ అంతింత ఒట్టిడింత అన్నట్టు మొత్తం అంతా ఎల్లేసి పెదగడమే తప్ప ఎటువంటి మీకు మానసిక ఆనందమే తప్ప ప్రజల్లో వాళ్ళ వర్ణన మన్నలను పోగొట్టలేరు. ప్రజల్లో మీకు ప్లస్ పాయింట్ కూడా రాదనేటువంటి తెలియజేసుకుంటున్నాను.